హలో అండి, welcome to adithiiiis. ఈరోజు పచ్చి కొబ్బరితో simple and tasty healthy sweet recipe చూపిస్తున్నాను. టేస్ట్ పాలకోవాలా ఉంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు, ఏదైనా sweet తినాలనిపించినప్పుడు తొందరగా చేసుకోవచ్చు. ముందుగా స్పూన్ రైస్ తీసుకొని కడిగి అరగంట నానబెట్టి మిక్సీ పట్టుకోవాలి. దీనివల్ల sweet పాలు కొబ్బరి సపరేట్గా కాకుండా పాయసంలాగా చిక్కగా ఉంటుంది. ఈ sweet కోసం నేను ఫుల్ కోకోనట్ తీసుకున్నాను. కొబ్బరికి ఉన్న బ్రౌన్ పార్ట్ తీసేసి సన్నగా తురుముకోవాలి. బ్రౌన్ పార్ట్ ఈజీగా రావాలంటే ఫ్రిడ్జ్లో అరగంట ఉంచి చాకుతో ఇలా తీసేస్తే ఈజీగా వస్తుంది. బ్రౌన్ పార్ట్ తీసేసి సన్నగా అయినా తురుముకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నానబెట్టిన రైస్ కూడా కలిపి ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇలా సన్నగా తురుముకున్నాను. ఒక కొబ్బరికాయకి ఫుల్ కప్ కొబ్బరి తురుము వచ్చింది. ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము వేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఫ్రై చేయాలి. కొబ్బరి తురుము ఇలా కొంచెం ఫ్రై అయ్యాక మనం ఏ కప్తో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ పాలు పోసి seven to eight minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించిన తర్వాత ముందు వన్ స్పూన్ బియ్యం అరగంట నానబెట్టాను కదా, అది మిక్సీ పట్టి రెడీగా పెట్టుకుని ఇందులో వేసుకోవాలి. రైస్ బ్యాటర్ వేసుకున్నాక కూడా మీడియం ఫ్లేమ్లోనే సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఏ కప్తో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్తో పావు కప్ షుగర్ వేసుకొని సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఇలా వెన్నలా మంచిగా ఉడికిపోయాక ఇలాచీ పొడి, నెయ్యిలో ఫ్రై చేసిన కాజు బాదం ముక్కలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నోరూరించే కొబ్బరి పాయసం రెడీ అయిపోయినట్టే. ఈసారి కొబ్బరి మిగిలిపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పాలకోవాలా తింటుంటే వెన్న ముద్దలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ recipe మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.